స్టీల్ ప్లాంట్ ఆగిపోయింది. ఒకటి కాదు, ప్రతి విషయంలోనూ ప్రజలకి ఒక నమ్మకం ఏర్పడింది, భయం పోయింది. పూర్వం ప్రభుత్వంలో ఏం మాట్లాడాలో ధైర్యంగా ఎవరు మాట్లాడేవారు కాదు, ఒక భయానకరమైన వాతావరణం ఉండేది. అది పోయి మీరు టీవీలో చూస్తున్నారు. పూర్వం టీవీలో వాళ్ళు భాష, ఎమ్మెల్యేలు వాళ్ళు బాట బాట భాష చాలా జుగుప్సాకరంగాను, ఏంటి వీళ్ళ మనకి ప్రజలను రిప్రజెంట్ చేస్తున్నారనేది, అట్లాంటిది వాళ్ళ ఆ భాషే పోయింది. అందుకని అంతా ఒక ప్రశాంత వాతావరణం అభివృద్ధి దిశగా వెళ్తుంది. కక్షలు కారుణ్యాలు లేకుండా ఉంది. ఎవరేం మాట్లాడినా తప్పకుండా ఏ ఇవాళ అందరికీ మనం రాష్ట్రం సేఫ్ సేవ్ అయింది అనే నమ్మకం ఏర్పడింది. తప్పకుండా ఇందులో కేంద్రం యొక్క పాత్ర చాలా ఎక్కువ ఉంది. వాళ్ళు అన్ని రకాలుగా సహకారం చేస్తారు. మిగిలిన రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్కి కేంద్రం అందిస్తున్న నిధులు చూసి ఏంటి ఒక ఆంధ్రాకి ఎందుకు ఇస్తున్నారు నన్ను, నిజంగా నష్టపోయింది.
సార్ కెమెరా చూడండి సార్, కెమెరా చూసి మాట్లాడండి.
నష్టపోయి ఏ కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని తప్పకుండా ఆదుకోవాలి, తప్పకుండా. ఎందుకంటే మనకి సహజ వనరులు, కోస్ట్ లైన్ అన్నీ ఉన్నా ఒక్క ఐదేళ్లు అవకాశం ఇచ్చిన ప్రభుత్వం చేసిన విధ్వంసం వలన మనం చాలా వెనకబడ్డాం. దాంట్లో కేంద్ర ప్రభుత్వం అండగా ఉంటుందని తప్ప తెలియజేశారు. తప్పకుండా ఒక్క విషయంలో కాదు, ప్రతి విషయంలోనూ ఏ.